హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఒక టీవీ యూనిట్ అనేది మనం 32 ఇంచెస్ కానీ లేకపోతే 43 ఇంచెస్ కానీ పెట్టుకునేటట్లు ఒక చిన్న టీవీ యూనిట్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సింపుల్ గా ప్లైవుడ్ అండ్ లామినేషన్ షీట్స్ వాడి మనం టీవీ యూనిట్ అనేది చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, అదే మనకి హెచ్డిహెచ్ఎంఆర్ అలాగే యాక్రిలిక్ యూజ్ చేసుకొని అదే టీవీ యూనిట్ అనేది చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది వివరంగా తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది నలుగురికి షేర్ అవుతుంది, అందులో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా హెచ్డిహెచ్ఎంఆర్ అంటే ఏంటి? హెచ్డిహెచ్ఎంఆర్ అంటే మనకి high density high moisture resistant అనమాట. దీన్నే హెచ్డిహెచ్ఎంఆర్ అని చెప్పేసి మనకి పిలుచుకుంటూ ఉంటారు. ఈ హెచ్డిహెచ్ఎంఆర్ మీద మనకి యాక్రిలిక్ షీట్స్ అనేవి ఉపయోగించుకొని చేసుకున్నట్లయితే చాలా బాగొస్తుంది. ఈ హెచ్డిహెచ్ఎంఆర్ మీద మనకి లామినేషన్ షీట్లు ఇలాంటివి కూడా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే మనకి ఏంటంటే యాక్రిలిక్ కి పర్ఫెక్ట్ గా సెట్ అయ్యేది హెచ్డిహెచ్ఎంఆర్ అనమాట. ప్లైవుడ్ల మీద కూడా మనం యాక్రిలిక్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ యాక్రిలిక్ యొక్క ప్రైస్ అనేది, మనకి హెచ్డిహెచ్ఎంఆర్ యొక్క ప్రైస్ అనేది మనకి ఎలా పడుతుందంటే దీని యొక్క స్క్వేర్ ఫీట్ ధర అనేది మనకి మార్కెట్ లో 60 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 150 వరకు కూడా మనకి ఒక స్క్వేర్ ఫీట్, ఒక చదరపు అడుగు ధర అనేది మనకి మార్కెట్ లో హెచ్డిహెచ్ఎంఆర్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఇది మనకి 10 years warranty అలా రకరకాలుగా అయితే రావడం జరుగుతుంది. అలాగే వీటి యొక్క థిక్నెస్ కూడా మనకి ఏంటంటే వీటిలో చాలా రకాల థిక్నెసెస్ అయితే మనకు ఉంటాయండి. సపోజ్ మనకి ఏంటంటే 8 mm కావచ్చు, అలాగే ఇందులో 12 mm కావచ్చు, 18 mm కావచ్చు, 25 mm కావచ్చు, 13 mm కావచ్చు, ఇలా రకరకాల సైజెస్ లో అయితే మనకి హెచ్డిహెచ్ఎంఆర్ బోర్డులు అనేవి వస్తాయి. వీటిపైన మనకు నచ్చిన యాక్రిలిక్ కానీ అలాగే లామినేషన్ కానీ ఇలా రకరకాల యూజ్ చేసుకొని మనం ఈ టీవీ యూనిట్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట. అలాగే వీటి యొక్క సైజ్ అనేది మనకి 4x8 సైజులో ఉండే షీట్స్ అనేవి మనకి రావడం జరుగుతుంది. ఇక ప్లైవుడ్ విషయంలో కూడా మనకి ఇదే విధంగా షీట్స్ రూపంలోనే రావడం జరుగుతుంది. ప్లైవుడ్ వచ్చేసరికి మనకి ఏంటంటే వుడ్ అనమాట. దీనికి మనకి పైన పొరలు పొరలుగా ఉండి ప్లైవుడ్ అనేది వస్తుంది. వీటిలో వాటర్ ప్రూఫ్ రకరకాల బ్రాండ్స్ లో అయితే మనకి ఈ ప్లైవుడ్ కూడా దొరకడం జరుగుతుంది. ఇందులో కూడా చాలా రకాల థిక్నెసెస్ అనేవి మనకి అవైలబిలిటీలో ఉంటాయండి. 12 mm కావచ్చు, అలాగే మనకి 16 mm కావచ్చు, 18 mm కావచ్చు. ఇలా ఇందులో కూడా మనకి థిక్నెస్లు అనేవి రకరకాల సైజుల్లో అయితే మనకి తీసుకుంటూ ఉంటారు. ఆ యొక్క థిక్నెస్ యొక్క సైజుని బట్టి మనకి ఇక్కడ కాస్ట్ కూడా డిపెండ్ అయ్యి అవుతుంది అనమాట. సో ప్లైవుడ్ లో మనకి ఒక మంచిది తీసుకోవాలంటే దీనిలో కూడా మనకి స్క్వేర్ ఫీట్ ధర అనేది సుమారుగా మనకి 60 రూపాయల నుంచి ఈ ప్లైవుడ్ లో కూడా మనకి దొరకడం జరుగుతుందండి. మనకి 100 రూపీస్ ఆ విధంగా పెట్టుకుంటే మంచి ప్లైవుడ్ మనకి మార్కెట్ లో అవైలబిలిటీలో అయితే వస్తుంది. దీనిపైన కూడా మనం యాక్రిలిక్ అనేది ఉపయోగించుకోవచ్చు, లామినేషన్ అనేది ఉపయోగించుకోవచ్చు. ఇట్లా ఉపయోగించుకుని టీవీ యూనిట్స్ అనేవి మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం సింపుల్ గా ప్లైవుడ్ అండ్ లామినేషన్ ఇలాంటివి యూజ్ చేసుకుని ఒక సింపుల్ గా ఉండే ఒక సైజ్ వచ్చేసరికి ఒక 8 అడుగులు హైట్ అనేది తీసుకొని 6 అడుగులు వెడల్పుతో మనం ఒక టీవీ యూనిట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కింద బాక్స్ టైప్ లో పెట్టేసుకొని మనకి టీవీ యూనిట్ వచ్చేటట్లు మనకి సెటప్ అనేది చేసుకునేటట్లయితే దీనికి వచ్చేసరికి సుమారుగా మీకు సైజ్ వచ్చేసింది మనకి ఎంత అంటే 6 x 8 సైజులో మనం కబోర్డ్ అనేది తీసుకున్నాం కాబట్టి 48 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ప్లైవుడ్ అండ్ లామినేషన్ అనేది యూజ్ చేసి చేసుకుంటే సుమారుగా మనకి ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది ఇందులో బాక్స్ వర్క్ వస్తుంది, అలాగే ఫ్రేమ్ వర్క్ వస్తుంది, రెండు మిక్స్ అయ్యి మనకి రావడం జరుగుతుందండి. రెండు కలిపి మనకి 500 రూపాయల నుంచి 550 రూపాయల వరకు కూడా మనకి ప్లైవుడ్ అండ్ లామినేషన్ లో తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకి 48 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి 550 రూపాయల చొప్పున మనం చూసుకున్నట్లయితే 26,400 రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది పడుతుంది. ఎక్స్ట్రా యాక్సరీస్ అవి ఇవి కలుపుకున్నా సరే సుమారుగా ఒక 30,000 రూపాయల బడ్జెట్ లోనే మనం ఒక TV Unit అనేది ప్లైవుడ్ అండ్ లామినేషన్ ఉపయోగించి చేసుకోవచ్చు అనమాట. అదే మనకి ఇప్పుడు యాక్రిలిక్ అండ్ HDHMR తోటి మనం చేసుకునే పని అయితే సేమ్ ఇదే సైజులో ఉండే TV Unit అనేది మనం చేసుకోవాలి అనుకున్నట్లయితే వీటి యొక్క ప్రైస్ అనేది మనకి ఏ విధంగా తీసుకుంటారంటే ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది ఒక చదరపు అడుగుకి ధర అనేది మనకి 1000 రూపాయల నుంచి 1150 రూపాయల వరకు కూడా యాక్రిలిక్ అండ్ HDHMR కి తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనకి 48 స్క్వేర్ ఫీట్ ఏరియా మనకి 6x8 size లో ఉండే దానికి చూసుకున్నట్లయితే 48,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. యాక్సరీస్ అవి ఇవి కలుపుకున్నా సరే సింపుల్ గా ఒక 50,000 రూపాయల బడ్జెట్ అనేది మీకు ఈజీగా అవుతుంది HDHMR and acrylic కి. అదే ప్లైవుడ్ అండ్ యాక్రిలిక్ కూడా ఇందులో మనం చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఒక 5,000 డిఫరెన్స్ లో దానికి దీనికి డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది మొత్తం కూడా మెటీరియల్ విత్ లేబర్ కాస్ట్ అన్నమాట. మీకు ఎటువంటి సంబంధం ఉండదు, మొత్తం మెటీరియల్ వాళ్ళే తెచ్చుకుంటారు, లేబర్ కాస్ట్ ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. A to Z మొత్తం వాళ్ళే చేసిస్తారు. ప్లైవుడ్ అండ్ లామినేషన్ షీట్స్ కి అలాగే మనకి ఏంటంటే యాక్రిలిక్ అండ్ HDHMR sheets కి చాలా డిఫరెన్స్ అనేది కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది మనకు ఉంటుంది. మార్కెట్ లో వీటికి రేట్లు కూడా రకరకాలుగా అయితే తీసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మనకి యాక్రిలిక్ కి ఎందుకనేది కాస్ట్ అనేది పెరుగుతుందంటే ఒక యాక్రిలిక్ షీట్ అనేది వచ్చేసరికి ఇది కూడా మనకి 4x8 size లోనే వస్తుంది. దీని యొక్క కాస్ట్ అనేది 3,500 రూపాయల నుంచి 4,500 రూపాయలు ఇంకా ఎక్కువలో కూడా మనకి యాక్రిలిక్ షీట్స్ అనేవి మనకి మార్కెట్ లో దొరకడం జరుగుతుంది. యాక్రిలిక్ అనేది ఇక్కడ కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి మనకి రేట్ అనేది పెరగడం జరుగుతుంది. లామినేషన్ షీట్స్ అనేవి మనకి తక్కువలో వచ్చేస్తాయి కాబట్టి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ రెండింటి మధ్య మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో WPC lovers అలాగే టీవీ యూనిట్స్ కానీ ఎలాంటివి చేసుకోవాలి అనుకున్నట్లయితే WPC అయితే ఎంత కాస్ట్ అవుతుంది, ఇలాంటి విషయాలు అనేవి తెలుసుకుందామండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అనేవి చేయండి, నేను కామెంట్ రూపంలో మీకు ఆన్సర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.